మీకు గుర్తుండొచ్చు, she topped 10th standard in 2010 and you felicitated her. Now she is a DNC doctor. I want her to tell in her own words a patient's journey and how she feels DINC has played a role.
Yeah.
Deepak.
She is our medical officer, sir.
Yeah.
Here in DINC.
Okay అమ్మా.
Morning sir, good morning everyone.
On.
నా పేరు డాక్టర్ దీపా సార్. ఇంతకుముందు రామకుప్పం పిహెచ్సిలో 2 years work చేశాను సార్. ఇప్పుడు డిఎన్సీకి డెప్యూట్ అయ్యాను. నా ప్రాపర్ గుడిపల్లి సార్. ప్రజెంట్ ఇప్పుడు for this presentation I have taken the consent from the patient. ఇవాళ నేను ఒక ప్రెగ్నెంట్ మదర్ గురించి తన జర్నీ డిఎన్సీతో ఎలా ఉంది అని చెప్పి చూపిస్తాను సార్. పేషెంట్ యూహెచ్ఐడి నుంచి సర్చ్ చేస్తుంది sir, because every UHID is unique to single every patient. Patient డీటెయిల్స్లోకి వెళ్తే sir, patient name Vennela, 22 years old, and she has her own ABHA ID, logged in with mobile number, and she is hailing from N Kothapalli, Nulukunta sir. తిన వెన్నెల పేషెంట్ జర్నీ డిఐన్సీతో ఎలా స్టార్ట్ అయింది అంటే, ప్రతి నెల 9వ తేదీ మనకు పిఎంఎస్ఎంఏ జరుగుతుంది సార్ ఎవ్రీ పిహెచ్సిలో. ఆ రోజు తను ఆశాతో పాటు పిహెచ్సికి విజిట్ చేసినప్పుడు అప్పుడే మనం కొత్తగా స్టార్ట్ చేసిన టాటా డిఐన్సీ నర్వ్ సెంటర్లోని అరీనాకి వెళ్ళి పేషెంట్ రిజిస్టర్ చేసుకోగా, అక్కడి నుంచి అదే టైంలో లామా సెషన్ అంటే యోగా సెషన్స్ జరుగుతున్నప్పుడు మన డిఐన్సీ గురించి తెలుసుకుంది సార్. యోగా ట్రైనింగ్ ఇవన్నీ తనకు మనం ఇచ్చిన సర్వీసెస్. ఇప్పుడు తను 9th month of ప్రెగ్నెన్సీలో ఉంది సార్. అపాయింట్మెంట్స్ చూసుకుంటే తను ఏ ఒక్క అపాయింట్మెంట్ మిస్ చేయలేదు sir. We made sure she will come and visit the PHC or area hospital timely. First session June 9th తను హాస్పిటల్కి విజిట్ చేసింది సార్, ఎన్ కొత్తపల్లి పిహెచ్సికి. ఫస్ట్ యోగా సెషన్ అటెండ్ అయింది సార్ జూన్ 9th. ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ స్ట్రెచెస్ తనకి అడ్వైస్ చేయడం చేపించడం జరిగింది.
ఇక్కడ ఎవ్రీ మంత్, ఇప్పుడు తను 9th మంత్లో ఉంది కాబట్టి ఎవ్రీ వీక్ తను కాల్ చేయాల్సి వస్తుంది సార్. ఎందుకంటే తన డెలివరీ ఎప్పుడు వస్తుందో మనకు ఐడియా లేదు. సో ఎవ్రీ వీక్ తను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని చెప్పి పీసీసీస్ తనకి కాల్ చేస్తారు. ఇన్ కేస్ సిస్టర్స్ అడ్వైస్ కావాలంటే సిస్టర్స్ కాల్ చేస్తారు సార్. హై రిస్క్ అయితే తనకి ఏమైనా కాంప్లికేట్ అయిందంటే మేము కూడా కాల్ చేస్తాం సార్. ఇది
Is there any system to deal with the anxiety related issues?
Sir.
Anxiety related issues, is there consultancy kind of?
Sir, during call only we will counsel them sir. Emotional support and తను primi sir first pregnancy. So తను భయపడకుండా తనకి ఎలాంటి జాగ్రత్తలు కావాలి ప్రతి ఒక్కటి స్టార్టింగ్ నుంచి చెప్పాలి
ఒకవేళ యాంగ్జైటీ ఉంటే కూడా they can call sir. They can call their own doctor call చేస్తే 111.
సార్. ఇంకా కంప్లీట్ సార్. ఇలా తను ఎలా తెలుసుకుంది అని అక్కడ చెప్తున్నాను సార్. అక్కడ నుంచి June 9th attend అయిన తర్వాత 11th తనకి కొంచెం హెల్త్ బాగాలేకుండా డిఎన్సీకి ఎన్కొత్తపల్లి పిహెచ్సికి వెళ్ళారు సార్. అక్కడ వెళ్ళి మెడికేషన్ తీసుకున్నారు, కానీ తగ్గలేదు సార్. తగ్గకపోతే 12th మన డిఎన్సీకి కాల్ చేశారు సార్. చేసినప్పుడు కాల్ ఫస్ట్ కోఆర్డినేటర్స్కి కనెక్ట్ అవుతుంది సార్. అక్కడ నుంచి తను రిక్వెస్ట్ చేసింది, సార్ నేను ఇలా డాక్టర్తో మాట్లాడాలి, నాకు ప్లీజ్ కనెక్ట్ చేయండి అని చెప్పి. సో 12th doctor యశ్వంత్కి call connect చేశారు సార్. అంటే ఆ టైంలో ఎవరు ఫ్రీగా ఉంటే వాళ్ళతో కనెక్ట్ చేపిస్తారు సార్. ఇలా doctor Yashwant my colleague call transfer చేయగా తనతో మాట్లాడిన సంభాషణ మొత్తం ఇక్కడ కేర్ డెస్క్లో ఎంట్రీ చేపిస్తారు sir. And he made sure it is not high risk and she safe. He assured that she need not to worry అని చెప్పి అష్యూర్ చేసి ఇచ్చిన తర్వాత మరుసటి రోజు అపాయింట్మెంట్ బుక్ చేసి హాస్పిటల్ విజిట్కి రండి, మీకు గైనకాలజిస్ట్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ చేపిస్తాము అని చెప్పి చెప్పారు sir. And in case of emergency toll free number కూడా చెప్పడం జరిగింది.
I think that's appropriate. The same doctor we can go to the doctor and we can continue the treatment.
Yes sir. ఇక్కడ హాస్పిటల్ అపాయింట్మెంట్ చూసినట్టయితే కంటిన్యూస్గా వాళ్ళకి తగ్గిందా లేదా, ఇప్పుడు ఎలా ఉన్నారు అని చెప్పి every day will make sure we will call her. ఇలా 38 వరకు June 2 వరకు ఆ కేసుని ఫాలో అప్ జరిగింది sir. And now she's doing fine. ఇప్పుడు 9th month కాబట్టి డెలివరీ టైంకి తను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎక్స్ప్లెయిన్ హర్. అంటే నార్మల్ పెయిన్స్ ఎలా ఉంటుంది, డెలివరీ పెయిన్స్ ఎలా ఉంటుంది, ఎడ్యుకేషన్ అండ్ బర్త్ ప్లానింగ్.
ఆవిడతో మాట్లాడిన తర్వాత As a pregnant lady anxiety ఉందా, అందులో యాంగ్జైటీ లేని category, medium anxiety, high anxiety పెట్టుకొని అక్కడి నుంచి proactive counselling has to be started.
Very good idea.
Even that also
You integrate in that so that we'll have a clarity how to monitor.
Thank you, sir. Very good idea, sir. We'll implement that because we have not done that classification. If you do that classification, you can focus on high anxiety people more to ensure that, sir.
అది ఒకసారి వర్కౌట్ చేయండి.
Thank you. Next.